ఆంధ్ర అండర్ ట్వంటీ త్రీ పురుషుల క్రికెట్ జట్టుకు వై వెంకటేష్ మేనేజర్గా ఎంపికయ్యారు. ప్రస్తుతం ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్లో భాగంగా విశాఖపట్నంలో జరుగుతున్న మ్యాచ్కు కొనసాగుతున్న వెంకటేష్ మీడియా మేనేజర్గా ఈ సీజన్లో అండర్ ట్వంటీ త్రీ జట్టుతో కలిసి పనిచేయనున్నారు. భారత క్రికెట్ నియంత్రణ మండలి నిర్వహించే సుదీర్ఘ ఫార్మాట్ మ్యాచ్కు అతడు ఆంధ్ర జట్టు మేనేజర్గా వ్యవహరించనున్నాడు. ఈ సందర్భంగా ఆంధ్ర క్రికెట్ సంఘం ప్రతినిధులు శనివారం వెంకటేష్ను అభినందించారు. కొత్త పాత్రలో మరింత ముందుకు వెళ్లాలని ఆకాంక్షించారు.